మరొక breaking news అయితే రావడం జరిగిందనమాట. మరో అల్పపీడనం, కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాలకు సమీపంలో మరో అల్పపీడనం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో మనకి గురువారం కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. మనం చూసుకున్నట్లయితే గురువారం అయితే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అల్పపీడనం అనేది అనల్ప ప్రభావం అయితే మనకు చూపబోతుంది అనమాట. అల్పపీడనం అయితే మనం చూసుకోవచ్చు. బంగాళాఖాతం మనకి ఉగ్ర రూపం అయితే దాల్చబోతుంది. సాగరంలో అసాధారణ పరిస్థితులు అయితే నెలకొనబోతున్నాయి. ఈ నైరుతిలో ఎనిమిది అల్పపీడనాలు అయితే మనకి ఇప్పటి వరకు అయితే రావడం జరిగిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు అయితే రాబోతున్నాయి. గురువారం నాడు కూడా మనకి వర్షాలు అయితే భారీగా రాబోతున్నాయి అన్నమాట. సో అందుకే మనకి వెదర్ రిపోర్ట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. రాష్ట్ర ప్రభుత్వము హెచ్చరికలు కూడా జారీ చేస్తుంది అనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని అందిస్తూ ఉంటాను మీకు.